హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనకి రక్తం తక్కువ ఉన్న ఇలా ఆకుకూరలు అప్పుడప్పుడు తింటూ ఉండాలి కదా, కానీ పిల్లలు లైక్ చేయరు కదా. అలాంటప్పుడు కొత్తగా డిఫరెంట్గా అయితే ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందు ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేను ఒక త ఒక కట్ట తోటకూర అయితే తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కట్ చేసుకొని వాష్ చేసుకున్నాను. మూడు టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. దీనిలో సీక్రెట్ ఏంటి అంటే పెసరపప్పేనండి. ఇది వేసి చేయడం వల్ల పిల్లలకి అనేది తోటకూర ఫీలింగ్ అనేది, ఆకుకూరలు అనే ఫీలింగ్ అయితే ఉండదు. పప్పులాగే ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా అయితే తింటారు. ముందు వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ అయితే చూపిస్తాను రండి. ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఇవి జీలకర్ర, ఆవాలు, పెసరపప్పు అన్నీ కూడా యాడ్ చేసుకోండి. వీక్లీకి two three day two two three days వరకు అయితే పిల్లలకి ఆకుకూరలు అయితే పెట్టండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇలా ఆకుకూరలు తినడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. చాలా మందికి ఇప్పుడు ఏంటంటే కళ్ళకి కానీ రక్తం తక్కువ ఉన్నా సరే, బలహీనత తక్కువ ఉన్నా ఇలా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో అయితే చేసుకోండి, చాలా బాగుండిద్ది. ఇంకో తాలింపు గింజలు వేసుకొని కొన్ని మిరపకాయలు కూడా వేసుకున్నాను. వేసుకుని కొంచెం ఫ్రై అయినాక అల్లం కాకుండా ఓన్లీ వెల్లుల్లి మాత్రమే కచ్చా పచ్చగా వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలండి. వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోండి. అవి కూడా కొంచెం బాయిల్ అయినాక కొంచెం సాల్ట్ కూడా తీసుకొని మంచిగా అయితే కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలండి. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటిదంటే వీడియోలో చూపిస్తుంటాను చూడండి. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. మీలో ఎంతమందికి తోటకూర ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఒక కప్పు సన్నగా తరుగుకున్న టమాటాలు అయితే వేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎవరికి తోటకూర అనే ఫీలింగ్ ఉండదు, అందరు ఇష్టంగా తింటారు, హెల్త్కి మంచిది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇట్లా డిఫరెంట్ స్టైల్లో చేసి పెట్టుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా టమోటా వేసిన తర్వాత అవి మెత్తగా సాఫ్ట్గా అయిపోయేదాకా కొంచెం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి.
చూడండి, మంచిగా కలుపుకున్నాము. కొంచెం గరిటెతో మెత్తగా చేసుకోండి. దీంట్లో సీక్రెట్ అంటే ఏంటంటే పెసరపప్పేనండి. ఇది వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. పిల్లలకి కూడా తోటకూర ఫీలింగ్ కాకుండా పెసరపప్పు తోటకూర అని చెప్పడం వల్ల కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం కూడా ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా చేసుకుంటే రోటీలోకి చపా రైస్లోకి మంచిగా అయితే తింటామండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కారము, మొత్తము తోటకూరలో కలిసే విధంగా మిక్స్ అయితే చేసుకోవాలి. మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. నేనైతే మీడియం సైజులో అయితే కుక్ చే మొత్తం కట్ చేసి వేసుకున్నానండి. మీరు ఇంకా సన్నగా కూడా తరిగి పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం వేసిన తర్వాత మంచిగా గరిటెతో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది సిమ్లోనే ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దాకా హైలో పెట్టుకొని చేసుకున్నారు కదా, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకొని ఉంది కదా. ఇప్పుడు మంచిగా ఇప్పుడు కొంచెం దీన్ని ఇది మగ్గేంత వరకు కొంచెం మూత పెట్టుకొని మంచిగా ఒక ఒక టూ త్రీ మినిట్స్ మాత్రం మగ్గించుకోవాలి. చూడండి, మొత్తం సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చండి ఉప్పు కారము అది. చూడండి, మంచిగా కొంచెం గరిటెతో కొంచెం పిల్లలు తోటకూర అని ఆకులు కనిపిస్తూ ఉంటాయి అని అంటారు కదా, అలా కాకుండా కొంచెం మెత్తగా స్మాష్ చేసుకోండి. మీ కాడ మ్యాష్ స్మాషర్ కూడా ఉంటే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకొని వేసుకోండి. చూడండి, మంచిగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే మంచిగా బాయిల్ అయితే చేసుకోవాలండి. చూడండి, చాలా సాఫ్ట్గా మంచిగా కుక్ అయింది కదా. మీకు కూడా చూస్తుంటే నోరూరుతుంది కదా, చేసుకొని తినాలనిపిస్తుంది కదా. అయితే కంపల్సరిగా మీరు చేసుకొని తింటారని అయితే నాకైతే అనిపిస్తుందండి. ఇప్పుడు కొంచెం ధనియా పౌడరు అయితే యాడ్ చేసుకోవాలి.
కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. ఈ కసూరి మేతి వేయడం వల్ల ఏ కూరలకైనా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది బయట సూపర్ మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంటుందండి. తెచ్చుకున్నా అనుకో స్టోర్ చేసుకోవచ్చు. మనం ఏ కర్రీస్ చేసుకున్నా మంచిగా అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మాత్రం కొంచెం బాయిల్ అయితే సరిపోతుందండి. చూడండి తోటకూర పెసరపప్పు కర్రీ ఎంత బాగుందో. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా, రోటీలో కానీ ఎలాగైనా సైడ్ డిష్ కానీ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ చేసుకొని తినే విధంగా అయితే ఉంటుంది. నేనైతే ఇదిగో చపాతీ చేశానండి. చపాతీలోకి అయితే వేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. మంచిగా చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching.